హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అబ్బా, మిథున అండ్ దేవ వీళ్ళిద్దరి స్టోరీని నిజంగా ఎన్ని మలుపులు తిప్పుతున్నారంటే, ఒక భార్య తన భర్తని సొంతం చేసుకోవడం కోసం ఇన్ని కష్టాలు పడాలా అన్నట్టుగా ఈ యొక్క సీరియల్లో అయితే దేవా కోసం మిథున ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఎవరో ఒకరు వీళ్ళిద్దరిని విడగొడుతూనే ఉన్నారండి. సో నిన్నటి వరకు మనం ఏమనుకున్నాం, ఆ యొక్క కిల్లర్ వచ్చేసి ఆదిత్య పేరు చెప్పేస్తాడు, ఇక ఆదిత్య ఇక అయిపోయినట్టే తన పని అని చెప్పి అనుకున్నాం కదా. అస్సలు కానే కాదు, ట్విస్ట్ ముందే ఉంది. సో ఇక సీరియల్లో అసలు ఏం జరిగిందో చూడండి. చాలా ట్విస్ట్లు, చాలా టర్న్స్తో ఈరోజు సీరియల్ మాత్రం హిట్టే హిట్ అని చెప్పచ్చు. ఇక అసలు సీరియల్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు అయితే ఇక మిథున తన చేయి పట్టుకొని, దేవా చేయి పట్టుకొని, ఎందుకు దేవా నువ్వు ఇంత బాధపడుతూ నాకు ఏ విషయం చెప్పట్లేదు, నీలో నువ్వే ఇంత బాధపడుతున్నావు ఎందుకు, అసలు ఏం జరిగింది, అదేంటో నాకు కూడా చెప్తే నాకు అర్థమవుతుంది కదా నీ బాధ కారణం ఏంటని, నువ్వు ఇట్లా మౌనంగా ఉంటే నాకేం అర్థమవుతుంది, అసలు ఎందుకు నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటున్నావో అర్థం కావట్లేదు, మా నాన్న చెప్పట్లేదు, మీ నువ్వు చెప్పట్లేదు, అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, ఇంత మంచిగా జరుగుతున్న టైంలో మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి చాలా బాధపడుతుంది. కానీ దేవా మాత్రం మౌనంగా అక్కడి నుంచి తనని చూస్తూ వెళ్ళిపోతాడు. అంటే ఏం సమాధానం చెప్పాలో తనకు తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సమాధానం చెబితే ఇక తట్టుకునే శక్తి మిథునకుందా? అస్సలు లేదు. ఇక వాళ్ళ నాన్నని ఇక ఎదిరించి అసలు ఆయనతో బంధం కూడా తెంచేసుకునే దానికి మిథున రెడీగా ఉంటుంది. కానీ దేవా అలా ఎప్పటికీ చేయడు కదా, ఎందుకంటే మిథున అంటే అంత ప్రాణం కాబట్టి మిథున మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులకు దూరం అయిపోతే తను బ్రతకలేదు కాబట్టి తను ఎప్పటికీ చేయడు. తన బాధని తనలోనే పెట్టుకొని కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున దేవుడి దగ్గరికి వెళ్ళి, అంటే వీళ్ళంతా గుడికి వెళ్తారు, వాళ్ళ అత్తమ్మ అలాగే వాళ్ళ ఆడబ తోడికోడళ్ళు అలాగే మిథున వీళ్ళంతా ఆ దేవుడి దర్శనానికి వెళ్ళి దేవుణ్ణి అడుగుతూ ఉంటుంది, ఏంటి దేవా ఎందుకు నువ్వు నన్ను దేవాని కలిపింది నువ్వే, మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ మా మా ఇద్దరి మధ్య ఈ ఎడబాటు ఏంటి, అసలు కారణం ఏంటి, దేవా ఎందుకు నన్ను మళ్ళీ దూరంగా పెడుతున్నాడు, నువ్వు మమ్మల్ని కలిపావు కాబట్టి ఇక నీకే అప్పగిస్తున్నాను, నువ్వే మా ఇద్దరిని మళ్ళీ కలపాలని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ టైంలోనే వాళ్ళ అత్తమ్మ అలాగే వాళ్ళ తోడికోడళ్ళు అందరూ పూజారి దగ్గరికి వెళ్ళి, మా కోడలికి చాలా కీడులు జరుగుతూ ఉన్నాయి, మొన్నేమో తనని ఎవరో కిడ్నాప్ చేశారు, చావు బ్రతుకుల దాకా వెళ్ళేసి వచ్చింది, మళ్ళీ మొన్న షూట్ జరిగింది, తన మీద మళ్ళీ ప్రాణాలతో చాలా చాలా రోజుల నుంచి తనకి ఏదో ఒక కీడు జరుగుతూనే ఉంటుంది, ఏంటి దీనికి పరిష్కారం అని చెప్పేసి ఆ యొక్క పూజారిని అడిగితే పూజారి వచ్చేసి ఆ మంగళసూత్రం అయితే మంచిగానే సాంప్రదాయబద్ధంగా అయితే ఈ మధ్యకాలంలో దేవ మిథున మెడలో వేశాడు, కానీ తనకి మెట్టులది ఆ యొక్క ఫంక్షన్ అయితే చేస్తే బాగుంటుంది, దేవా చేత్తో తనకి మెట్టులు తొడిగితే తనకున్న కీడంతా పోతుంది, వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ అన్నీ చక్కగా జరుగుతాయి అన్నట్టుగా ఆ పూజారి చెప్పేస్తాడు. ఇక మెట్టెల ఫంక్షన్ కోసం వీళ్ళంతా అయితే చక్కగా రెడీ అయిపోతారు. సో ఇక మిథున కూడా చాలా హ్యాపీగా రెండు కుటుంబాలు కలిసి నా యొక్క పెళ్లి వేడుకని చేయలేదు కదా అత్తమ్మ, ఓకే ఈ యొక్క ఫంక్షన్లో అయినా నా కుటుంబం అలాగే మీ కుటుంబం అందరం కలిసి హ్యాపీగా ఈ యొక్క మెట్టెల ఫంక్షన్ని చేసుకుందాము, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది. ఇక వాళ్ళ అత్తమ్మ కూడా నిజమేనమ్మా, మీ ఇద్దరి యొక్క పెళ్ళి అయితే మేమంతా సరిగా చేయలేకపోయాం కదా, ఈ ఫంక్షన్ అన్నా బాగా చేస్తాము, మీ అమ్మగారికి ఫోన్ చేయనగానే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఇక వాళ్ళ అత్తమ్మ వచ్చేసి వదిన గారు ఇలాగా మేము పూజారి దగ్గరికి వస్తే వాళ్ళిద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ కలుగుతున్నాయి కదా ఏంటి అని అడిగితే ఈ మెట్టెల్ ఫంక్షన్ చేస్తే చాలా బాగుంటుంది, వాళ్ళిద్దరి మధ్య అన్నీ పోయి మళ్ళీ సంతోషంగా ఉంటారు అని చెప్పేసి చెప్పాడు అని చెప్పగానే వాళ్ళమ్మ మిథున వాళ్ళమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఓకేనండి ఇంకా ఇంకేంటి వాళ్ళిద్దరూ సంతోషంగా మా అల్లుడు కూతురు సంతోషంగా ఉంటారంటే మేము ఏం చేయడానికైనా రెడీ, మేము మెటిల్ ఫంక్షన్ని హ్యాపీగా చేసుకుందాము, మేము కూడా వచ్చేస్తాము అని చెప్పి చెప్తుంది. ఇక దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి మీరు ఒక మాట జడ్జి గారికి కూడా చెప్పండి, ఎందుకంటే ఆయన ఆయన ఏమనుకుంటున్నారో తెలియదు కదా, సో చెప్పండి అనగానే ఇక మిథున వాళ్ళమ్మ మామూలుగానే ఉంటాడు కదా అని చెప్పేసి జడ్జి గారు చాలా సంతోషపడతారు, ఎప్పుడెప్పుడు కూతురికి ఫంక్షన్ చేసి హ్యాపీగా ఉంచాలని తను కూడా అనుకుంటాడు కదా ఆయన కూడా, సో ఆయనైతే చాలా హ్యాపీగా ఉంటాడని చెప్పేసి చెప్పేస్తుంది. కానీ అట్లా కాదు కదా ఇక్కడ, ఎందుకంటే ఆయన మనసులో వేరే ఉద్దేశం ఉందన్న సంగతి లతా గారికి ఇంకా తెలియదనమాట. సరే అని చెప్పేసి నేను జడ్జి గారితో అయినా ఒక మాట చెప్పి మేమంతా కలిసి మీ ఇంటికి వచ్చేస్తాము అని చెప్తే సరే ముహూర్తం ఎప్పుడో అడుగండి అని చెప్తే రేపు మార్నింగే ముహూర్తం ఉంది, మీరే ఆ యొక్క మెట్టెల్ని కూడా తీసుకురావాలి అని చెప్పేసి దేవా వాళ్ళమ్మ చెప్తే అవన్నీ నాకు తెలుసు వదిన గారు, మేమంతా రేపు ఉదయం వచ్చేస్తాము అని చెప్పేసి చాలా హ్యాపీగా వీళ్ళైతే ఈ ఫంక్షన్ గురించి ఆలోచించుకుంటూ ఇక ఫోన్లు పెట్టేసుకొని హ్యాపీగా ఉంటారు. ఇక్కడ దేవా వచ్చేసి ఆ రౌడీ కోసం వెతుకుతూ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఒక రౌడీల దగ్గరికి వెళ్ళేసి అంటే చాలామంది రౌడీల గ్యాంగ్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే ఒక రౌడీల దగ్గర వాడు బుల్లెట్ కొన్నాడన్న విషయం తెలిసి ఆ యొక్క గ్యాంగ్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఫస్ట్ వాళ్ళు వచ్చేసి ఆ ఏంటన్నా నువ్వు ఇక్కడికి వచ్చావు, ఎప్పుడు మేమే నీ దగ్గరికి వస్తాం కదా సహాయం కోసం, నువ్వేంటి మా దగ్గరికి వచ్చావు అని చెప్పి అంటారు. ఆ ఎందుకంటే నేను ఒక అతని పేరు చెప్తాను, ఆ కిల్లర్ పేరేదో చెప్పి వీడు తెలుసా అంటే వాళ్ళు మాకు తెలియదన్నా, మా దగ్గర మాకు ఇలాంటి వాడు ఎప్పుడూ కనపడలేదే, లేదంటే ఆ పేరు మేము ఎప్పుడు వినలేదే అని చెప్పి చెప్తాడనమాట. అక్కడున్న బాటిల్ని పగలగొట్టి ఒకడికి ఫేస్ మీద పెట్టగానే వాడైతే మొత్తం కక్కేస్తాడు. అంటే ఆ కిల్లర్ వీళ్ళ దగ్గరే బుల్లెట్లు కొన్నాడంట, అందుకని వాడి పేరు అలాగే వాడి ఫోటోని దేవాకి చూపిస్తారు వాళ్ళు. ఇక దేవా వార్నింగ్ ఇస్తాడు, వాడు ఎక్కడున్నా కానీ నాకు వాడిని ఎట్లాగైనా నా దగ్గరకు తీసుకురావాలి, లేదంటే ఆ వాడి ఫోటో ఉంటే నాకు పంపించండి, ఇంకొకసారి అబద్ధం చెబితే అస్సలు ఊరుకోను అని చెప్పేసి వాడిని ఎలాగైనా నేను చంపేయాలి, ఎందుకంటే వాడు మిథునని నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక రౌడీలు ఆ ఫోటో పంపించుకొని ఆ ఫోటోను వెతుక్కుంటూ అన్ని దగ్గర తిరుగుతూ ఉంటాడు. తిరుక్కుంటూ ఉంటే ఒక కాఫీ షాప్ దగ్గర వీడు హ్యాపీగా కాఫీ తాగుతూ సిగరెట్ అదే అది స్మోక్ చేస్తూ ఉంటాడనమాట. ఇక దేవా వాడిని చూసి వాడిని తరుముకొని తరుముకొని వాడిని కొట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసరికి ఇక సూర్యకాంతానికి వచ్చేసి అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఏంటి ఏదో జరిగింది దేవాకి మిథునకి మధ్య ఏం జరుగుంటుంది అని చెప్పేసి వాళ్ళ ఆయనతో చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ త్రిపుర వచ్చేసి వాళ్ళ ఆయనతో చెప్తుంటుంది, దేవాకి మిథునకి మధ్య ఏదో జరిగింది, దేవా ఎందుకు ఈ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయాడు, ఏదో జరిగిందండి, ఏం జరిగిందో తెలీదు అని చెప్పేసి సరే అని చెప్పేసి సూర్యకాంతానికి ఫోన్ చేస్తాను, ఆ తిక్కలది ఎట్లాగో అన్నీ తెలుసుకుంటూ ఉంటుంది కదా అని చెప్పేసి ఆ త్రిపుర వచ్చేసి సూర్యకాంతాన్ని తిక్కలది అంటుంటే ఇక్కడ సూర్యకాంతం వచ్చేసి త్రిపురని ఆ యొక్క ఆ పొగరబోద్దానికి, అంటే వీళ్ళిద్దరు మాటలు భలే ఉంటాయి, కాన్వర్సేషను చాలా, అంటే ఈ సూర్యకాంతం చెప్పే మాటలు కూడా చాలా ఫన్ ఫన్గా అనిపిస్తాయి అనమాట. దాని మొహానికి ఏమీ తెలియదు, ఆ తింకర దానికి నేను ఫోన్ చేస్తాను, దానికి ఏమన్నా తెలిసేమోనని చెప్పేసి ఇద్దరు ఒకేసారి ఫోన్ చేసుకుంటుంటారు. సో ఇద్దరికి ఎంగేజ్ వస్తుంటుంది, ఏంటి ఇది ఎవరితో మాట్లాడుతుంది ఈ పని మనిషి అని చెప్పి త్రిపుర అనుకుంటుంటుంది. ఆ సూర్యకాంతం వచ్చేసి ఈ స్టైల్గా అంటే ఈ స్టైల్గా మాట్లాడామి ఈమె ఎవరితో మాట్లాడుతుందని వీళ్ళిద్దరు తిట్టుకుంటూ ఉంటారు. కానీ ఫోన్ ఒకేసారి చేస్తూ ఉంటారు. త్రీ ఫోర్ టైమ్స్ అలా జరిగిన తర్వాత ఇక మళ్ళీ సూర్యకాంతం ఫోన్ చేయగానే ఇక త్రిపుర లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నావు అంటే నేనే నీకు ఫోన్ చేస్తున్నానని ఇద్దరు చెప్పుకొని సరే అసలు అక్కడ ఏం జరుగుతుంది అని అనగానే ఇక సూర్యకాంతము ఆ ఇక్కడ వర్షాలు వస్తున్నాయి, ఆ నేను ఈ వర్షంలో రీల్స్ చేసుకుంటున్నానని చెప్పగానే వెటకారాలు ఆపేసి అసలు మిథునకి దేవాకి మధ్య ఏం జరుగుతుంది అంటే ఏంటో తెలియదు కానీ వీళ్ళిద్దరి మధ్య ఏదో డిస్టర్బెన్స్ అయితే ఉంది, అదేంటో నీకు తెలుసని నేను ఫోన్ చేశాను అనగానే నాకు తెలీదు నీకు తెలీదు, సో ఇద్దరం కనిపెట్టి దాని తర్వాత ఒకరికొకరు చెప్పుకుందామని చెప్పేసి వాళ్ళిద్దరూ ఫోన్లు పెట్టేసుకుంటారు. అంటే ఏదో జరిగింది బట్ ఎవరికి ఏమీ తెలియదు అని చెప్పి అనుకుంటారు. దీన్ని ఎలా అయినా కనిపెడతానని సూర్యకాంతం అయితే నా మాస్టర్ బ్రెయిన్ అంతా ఉపయోగించి దీన్ని ఎలాగో కనిపెడతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా అయితే వాడిని తరుముకుంటూ ఉండంగానే వాడు వచ్చేసి ఆదిత్యకు ఫోన్ చేస్తాడు. ఆ సార్ నన్ను దేవా పట్టేసుకుంటున్నాడు, నన్ను కాపాడండి అని చెప్పేసి ఫోన్ చేస్తాడనమాట. ఇక ఆదిత్యకి ఏం చేయాలో తెలియలేదు. అరే ఏంట్రా వీడు దేవాకు చిక్కిపోతే ఇక నా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోతుంది, ఇక మిథున దగ్గర నేను ఫ్రాడ్గా మిగిలిపోతాను, నన్ను ఇంకా పెళ్లి చేసుకోదని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇక దేవా అయితే వీడిని పట్టుకొని బాగా చితక బాధేస్తాడు. ఇక రాయి తీసుకొని కొట్టబోయే టైంకి వాడు పేరు చెప్పబోతుంటాడు, ఎవరు నిన్ను చంపాలనుకున్నారు, నాకు నీకు ఏం మధ్య వైరం లేదు కదరా, నిన్ను అసలు నేను ఎప్పుడు చూడలేదు, నువ్వెందుకు నన్ను చంపాలనుకుంటున్నావు అని చెప్పి దేవా అడుగుతుంటే నేను నిన్ను ఎందుకు చంపాలనుకుంటున్నానంటే ఆ ఎవరు నిన్ను అంటే నన్ను చంపమని చెప్పారు అని చెప్తే వాడు చెప్పే టైంకి ఇక్కడికి ఆదిత్య వచ్చేసి వాడిని కాల్ చేస్తాడనమాట. అంటే ఆ పేరు చెప్పడు, ఆ ఎవరు అని ఆదిత్య పేరైతే ఇంకా తెలియదు దేవాకి. వీడు స్టన్ అయిపోతాడు, ఎవరు కాల్చింది అని చెప్పి చూడగానే ఈ ఆదిత్య వచ్చి కాల్ చేస్తాడు. ఏంట్రా ఇలా చేశావు, ఇప్పుడు దాకా వాడిని కష్టపడి నేను పట్టుకున్నాను, మిథునని ఎవరు కాల్చారు, అసలు ఎందుకు కాల్చారని వాడు పేరు చెప్పబోయే టైంకి వాడిని ఏంట్రా నువ్వు కాల్ చేసావు తిక్కలోడా అని చెప్పేసి వాడిని అరుస్తూ ఉంటాడు. అదే భయ్యా, వాడిని చూడగానే నాకు చాలా కోపం వచ్చేసి ఇలా చేసేసాను, సారీ భయ్యా నన్ను క్షమించు, వాడిని చూస్తుంటే చాలా కోపం వచ్చేసిందని చెప్పేసి మాట దాటేస్తాడు. చూడాలి ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.